బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మోంతా తుఫాను తెలుగు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టిస్తుంది. దిశ మార్చుకొని తెలంగాణపై విరుచుకుపడింది. ఈ తుఫాను ముప్పు ఇంకా తొలగిపోలేదు. వాయుగుండంగా బలహీనపడినటువంటి మోంతా తుఫాన్ నెమ్మదిగా మూవ్ అవుతూ కనిపిస్తుంది. గడిచినటువంటి 6 గంటలుగా 12 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఉత్తర వాయువ్య దిశగా కదులుతుంది ప్రస్తుతం మోంతా తుఫాన్. మోంతా తుఫాన్ ప్రస్తుతం తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మధ్య కేంద్రీకృతమైనట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రానున్నటువంటి 12 గంటల్లో ఆయా రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మోంతా తుఫాను ప్రభావంపై మరింత సమాచారం నల్గొండ నుంచి మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది? మొత్తం మీద ఇప్పటి వరకు వర్షాభావ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? పూర్తిస్థాయి అప్డేట్స్ ఏంటి?
Good morning Siraj. ఇక మొంథా తుఫాన్ నల్గొండ జిల్లాని అతలాకుతలమైతే చేసిందని చెప్పొచ్చు. మంగళవారం రాత్రి ప్రారంభమైనటువంటి వర్షం ఇంకా ఈ రోజు తెల్లవారుజాము వరకు కూడా కురవడంతో ఇక లోతట్టు ప్రాంతాలంతా కూడా జలమయమయ్యాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి 10,000 ఎకరాల్లో పత్తి, వరి పంట మొత్తం పూర్తిగా ధ్వంసమైనట్టుగా వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేయడమే కాకుండా ఇటు పంట నష్టానికి కోసం ఇక వివిధ గ్రూపులుగా విభజించబడి కూడా వ్యవసాయ శాఖ అధికారులంతా పూర్తి స్థాయిలో పంట పొలాలను అయితే అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది. నష్టం జరిగినటువంటి పత్తి కావచ్చు, వరి కావచ్చు, మొత్తం వర్ష బీభత్సానికి అడ్డం పడిపోయిన పరిస్థితి ఉండడంతో కూడా ఇక నష్టం ఎంత జరిగిందనే మేరకైతే జిల్లా కలెక్టర్లు ప్రత్యేకంగా దీనిపై అయితే ఇప్పటి వరకు ఇంకా కమిటీల రూపంలో కూడా ఇక నివేదికలు తెప్పించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రస్తుతం ఒకవైపుకు మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది, మరొక వైపుకు నాగార్జున సాగర్ కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి అత్యధికంగా కూడా ఇప్పుడు వరద వస్తుండడంతో సాగర్ కు 22 గేట్లు ఎత్తి దిగువకు 3,65,000 క్యూసెక్ల నీటి ఉస్మాన్ సాగర్ తో పాటు గండిపేట నుంచి కూడా భారీగా వరద వస్తుండడంతో 4,500 క్యూసెక్ల నీటి మూసీ వైపుకు వస్తుండడంతో మూసీ కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. సంగం బ్రిడ్జి వద్ద రుద్రవెల్లి, చౌటుప్పల్ మండలాలకు సంబంధించినటువంటి 9 గ్రామాలకు ఇక రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. మరొక వైపు దేవరకొండలో ఒక స్కూల్ మునిగిపోయిన ఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీ కూడా మొత్తం దగ్గరుండి 500 మంది పిల్లల్ని సేఫ్టీ ప్లేసెస్ అయితే తరలించారు. ఇక మరొక వైపు కోదాడ ప్రాంతంలో కూడా 8 గ్రామాలకు పూర్తి స్థాయిలో అయితే ఇక రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. ప్రయాణిస్తుండగా చెట్టు విరిగిపడి కూడా మృతి చెందిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది.
వాడు
ఇలా వర్షం అయితే బీభత్సం సృష్టించింది, నల్గొండ జిల్లాని అతలాకుతలం చేసిందని చెప్పొచ్చు. ఇక మరొక వైపు ఐకేపీ పిఎస్సిఎస్ సెంటర్లలో ఉన్నటువంటి ధాన్యం అంతా కూడా తడిసి మొలకెత్తుండడంతో రైతులంతా కూడా తీవ్ర మనోవేదనలో అయితే ఉన్నారు. తడిసిన ధాన్యంతో పాటు పత్తి కూడా 8 నుంచి 10% మాయిశ్చర్ ఉండాలంటూ పెట్టినటువంటి ఐసీసీ నిబంధనలు వెంటనే కొంత గ్యాప్ ఇచ్చి కూడా ఖచ్చితంగా 20 మాయిశ్చర్ వరకు ఉన్నటువంటి పత్తిని కూడా కొనుగోలు చేయాలంటూ రైతులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి నల్గొండ జిల్లాలో ఉంది.
మనం ఏం చేయలేము.
పూర్తిగా పంట నష్టంతో పాటు జనజీవనం కూడా స్తంభింపజేసినటువంటి మొంథా తుఫాన్ అయితే ఇక పోలేదు. నల్గొండ ప్రస్తుతం కొంత గ్యాప్ ఇచ్చినప్పటికీ కూడా ఇక వాగులు వంకలన్నీ కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్న పరిస్థితి అయితే ఉంది. సిరాజ్,
ఎస్ వెంకటరెడ్డి, దాదాపు కూడా ప్రభావం మాత్రం విపరీతంగా ఉన్నట్లుగా కనిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా పడుతున్నటువంటి వర్షాలు, మరోవైపు మోంథా తుఫాను ప్రభావంతో కూడా వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో కూడా భారీగా వర్షాలు కురుస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో రైతులు కూడా తీవ్ర స్థాయిలో పంట నష్టం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. సో మొత్తం మీద తెలంగాణలో మాత్రం మోంథా తుఫాను ప్రభావం ఒక మోస్తరు నుంచి భారీ వర్షాల వైపు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దాదాపు 12 కిలోమీటర్ల వేగంతో మాత్రం గాలులు వీస్తున్నటువంటి సిచ్యువేషన్. ప్రస్తుతం మీరున్నటువంటి సిచ్యువేషన్ లో బ్యాక్ సైడ్ మొత్తం కనిపిస్తున్న ఎక్కడికక్కడ రైతులకి చేతికొచ్చినటువంటి పంట పొలాలు కూడా ధ్వంసమైనట్లుగా కనిపిస్తుంది ఎక్కడికక్కడ. సో రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేసేటువంటి పరిస్థితి. సో అక్కడ ఎలాంటి ఉంది సిచ్యువేషన్, రైతుల యొక్క అభిప్రాయం ఏంటి?
నల్గొండ జిల్లాలో 5,37,000 ఎకరాల్లో వరి పంట సాగు చేశారు. మరొక వైపు పత్తి ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 8,20,000 ఎకరాలు సాగు చేశారు. అయితే పంట దశకు వచ్చినటువంటి పంట పొలాలను కూడా మనం ప్రస్తుతం చూడొచ్చు. ఇలా పొట్ట దశలో ఉన్నటువంటి పంట మొత్తం కూడా ఆ పూర్తి స్థాయిగా అడ్డం పడిపోవడంతో కూడా కాయ దశలో ఉన్నటువంటి ప్రస్తుతం అయితే మొత్తం ఈ పంట మొత్తం పనికిరాని దశలో 3 రోజుల పాటు వర్షంలో నాని కింద పడితే కనుక ఖచ్చితంగా గింజలన్నీ మొలకెత్తే అవకాశం ఉండడంతో రైతన్నంతా కూడా తీవ్ర ఇబ్బందులు అయితే పడతా ఉన్నారు.
హలో, మనకి అదే.
ఇలాంటి పరిస్థితి దాదాపు 10,000 ఎకరాల్లో నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉందని అయితే ప్రాథమికంగా వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి 3 జిల్లాల అధికారులు అంచనా అయితే వేశారు. చేతి దశకు వచ్చినటువంటి పంట కోసి అదేవిధంగా ఐకేపీ సెంటర్ లో పోస్తే అక్కడ కూడా మద్దతు ధర కొనుగోలు చేసేందుకు మాయిశ్చర్ 17 ఉండాలంటూ ఇప్పటికే ప్రభుత్వ నిబంధనలు ఉన్న నేపథ్యంలో
వెనక పోతారా బండి?
తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వర్షాలు మాత్రం వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, జనగామ, సిద్దిపేట, యాదాద్రి జిల్లాలకు బుధవారం రాత్రి నుంచి రెడ్ అలర్ట్ ను జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. అయితే ఆయా ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నాయి. గంటకు 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీయనున్నాయి. ఇక ఇవాళ ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాలలో భారీ వర్షాలు పడబోతున్నాయి. ఇక నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, జగిత్యాల, భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలతో పాటుగా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎస్ వెంకటరెడ్డి, ఇంకా దానికి సంబంధించినటువంటి నష్టపరిహార తీవ్రత మీద అధికారులు అప్రమత్తమయ్యారు. దానికి సంబంధించి ఏమైనా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుందా ఈ వర్షంలో?
ఇప్పటి వరకు అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో పాటు ఇటు నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా ఇటు సూర్యాపేట జిల్లాల 3 జిల్లాల కలెక్టర్లన్నీ కూడా కమిటీలను ఏర్పాటు చేసుకొని ఇప్పటి వరకు పంట నష్టంపై అయితే వ్యవసాయ శాఖతో సమన్వయం అవుతూ ముందుకు సాగుతా ఉన్నారు.
ఆన్ చేయాలి.
ఇక ఐకేపీ సెంటర్లలో దాదాపు 1,70,000 మెట్రిక్ టన్నుల ధాన్యం మొత్తం కూడా తడిసినట్టుగా కూడా ప్రాథమికంగా ఒక అంచనా అయితే ఉంది. పత్తి చేలలో ఇప్పటి వరకు అంటే పంట చేతి దశకు వచ్చే సమయంలో ఈ అకాల వర్షం రావడం, ఈ భారీ మొంథా తుఫాన్తో అయితే తీవ్రంగా నల్గొండ జిల్లాకు నష్టం వాటిల్లినట్టుగా వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికీ ప్రాథమికంగా అంచనాలు వేసి కూడా జిల్లా కలెక్టర్లకు రిపోర్టులు కూడా పంపించారు. మరొక వైపు ఇటు నాగార్జున సాగర్ పరిసర ప్రాంతాలతో పాటు మూసి పరివాహక ప్రాంతంలో ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ, నదిలోకి ఎవరు దిగొద్దంటూ కూడా ఇక హెచ్చరికలు కూడా జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. మూసి మొత్తం 8 గేట్లను ఎత్తి కూడా దిగువకైతే నీటి వదులుతా ఉన్నారు. నాగార్జున సాగర్ నుంచి 22 గేట్లు ఎత్తి 3,60,000 నీటిని, క్యూసెక్ల నీటిని దిగువ పులిచింతల వైపుకి వెళ్తుండడంతో ఇదంతా కూడా విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వైపుకు ఆ నీరంతా కూడా వెళ్తోంది. ఇక దీనికి సంబంధించి పలు చోట్ల ఇప్పటికే ఎన్నో అవాంతరాలు ఎదుర్కొంటున్నప్పటికీ రోడ్ల మరమ్మతులకు సంబంధించి కూడా దాదాపు 3,000 కోట్ల రూపాయల వరకు కూడా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేస్తున్న దశలో నల్గొండ జిల్లాకు సంబంధించి 70,000 కోట్ల రూపాయల వరకు ఇప్పటి వరకు రోడ్లకు సంబంధించిన నష్టం జరిగినట్టుగా కూడా ఈ ఆర్అండ్బి శాఖ కూడా స్పష్టమైతే చేసిన పరిస్థితి అయితే ఉంది.
ఓవరాల్ గా మాత్రం వర్ష ప్రభావం అనేటువంటిది ఇంకా ఎన్ని రోజులు కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది జిల్లా వ్యాప్తంగా? దానికి సంబంధించి ప్రజలను అప్రమత్తం చేశారా?
ఇప్పటికే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ధోని ఆవర్తనంగా మారడమే కాకుండా వాయుగుండం అల్పపీడనంగా మారి 3 రోజుల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా రెండు రాష్ట్రాల్లో విస్తృతంగా కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇక మరొక 48 గంటల పాటు కూడా ఈ మొందా తుఫాన్ ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి ఇక్కడికి ఐఎండి స్పష్టం చేసిన నేపథ్యంలో రైతులంతా అప్రమత్తంగా ఉండాలంటూ ఆయా జిల్లాల కలెక్టర్లతో పాటు ప్రభుత్వం కూడా కమాండ్ సెంటర్ నుంచి కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ వస్తుంది. అన్ని జిల్లాల కలెక్టర్లకు ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించిన జిల్లాల్లో సహాయ కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. ఇక మరొక వైపు ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు ఉన్న ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా రైతులు ఆ విద్యుత్ తీగల వద్దకు వెళ్ళొద్దంటూ కూడా ఇక్కడికి స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టరేట్లు సమీక్ష సమావేశాలు నిర్వహించుకుంటూ ఉన్నతాధికారులను మండల స్థాయి వరకు కూడా తీసుకెళ్తూ సేవలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించిన పరిస్థితి అయితే ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉంది. సిరాజ్,
వెంకటరెడ్డి, చూద్దాం ఒకసారి వరంగల్ వెళ్దాం. వరంగల్లో ఉన్నటువంటి పరిస్థితికి సంబంధించి అక్కడే ఉన్నటువంటి మా ప్రతినిధి రాము మరింత సమాచారం అందిస్తారు. రాము, చెప్పండి, వరంగల్ వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితి ఉంది? పూర్తి స్థాయిలో కొన్ని ఏరియాల్లో మాత్రం జల ప్రళయంగానే కనిపించేటువంటి పరిస్థితి కనబడుతుంది. మోంతా తుఫాను ప్రభావం, అప్డేట్స్ ఏంటి?
రాము, అన్మ్యూట్ చేయండి.
వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భారీగా వరదలు సంభవిస్తున్నాయి. ఒకవైపు మహబూబాబాద్, జనగామ, వరంగల్ జిల్లాలో పూర్తిగా నీట మునిగిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గత రాత్రి నుంచి కూడా అకస్మాత్తుగా సంభవించిన వరదల కారణంగా ఇళ్ల నుంచి బయటికి రావాలంటే ప్రజలు బెంకుతున్న పరిస్థితి. మరొక వైపు కూడా స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు వాళ్ళని రెస్క్యూ చేసే పనిలో ఉన్నారు. మనం ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ చూడొచ్చు. సురక్షిత లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా జేసీబీ ద్వారా దాదాపు 80 కాలనీ వరంగల్ జిల్లా పరిధిలో వరద నీటిలో చిక్కుకున్నాయి. దానికి సంబంధించి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా వాళ్ళని రెస్క్యూ చేసే పరిస్థితి. మనతో పాటు స్థానిక కార్పొరేటర్లు మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి, వరదలు అకస్మాత్తుగా వచ్చే వరదలు ఏ విధంగా ఎలాంటి ప్రయత్నం?
గత రోజుల కాబట్టి భారీ వర్షం 2వ డివిజన్ కులశ్రీ నగర్ ఇందిరా కాలనీలోని భారీ వర్షం పడడం జరిగింది. దానికి ముందు జాగ్రత్తగానే ఒక ఫంక్షన్ హాల్ మాట్లాడడం జరిగింది. రాత్రి నుండే వీళ్ళందరినీ వాళ్ళ ఇంట్లో పోయి తీసుకుపోయి వాళ్ళ ఒక ఫంక్షన్ హాల్ లో తీసుకుపోయి రాత్రి కూడా భోజనం పెట్టించడం జరిగింది. పొద్దున కూడా మళ్ళీ ఒక 4 టీంల బృందాలు ఏర్పడి అందరం యువకులం కలిసి ఊరోళ్ళు అందరం కలిసి వీళ్ళందరినీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయి జేసీబీ ద్వారా మన ట్రాక్టర్ ద్వారా తీసుకుపోయి మేమందరం కూడా వీళ్ళను ఒక ఫంక్షన్ హాల్ దగ్గర తీసుకుపోతాను. అక్కడ ఫుడ్ అరేంజ్ చేసినాం. వీళ్ళందరికీ కూడా
ఎట్లుందా మీతో పరిస్థితి?
మా ఇంట్లో ఘోరమైన నీళ్ళు వచ్చినాయి. బెడ్ నేను పండుకున్న బెడ్ మొత్తం తడిసింది. ఇక మెత్త మెత్త పెట్టుకొని దాని మీద కూర్చొని ఉన్నా.
ఎంతమంది ఎప్పుడన్నా నచ్చిన ఇట్లా వరదలు?
ఎప్పుడు రాలే, ఒకసారి వచ్చినా కానీ ఇంతగానో రాలే బాబా.
ఎప్పుడు రాలేదు సారు. ఇంతగానం రాలేదు సారు.
ఈసారి వచ్చిన నీళ్ళు ఎప్పుడు రాలే.
ఈసారి ఘోరమైన పరిస్థితి, పేషెంట్ సారు.
ఏం సార్, నీళ్ళ భయపడ
ఏంటమ్మా ఏంది మీ ఇంట్లో పరిస్థితి?
నా పరిస్థితి అదే సారు. లోపల బల్లపీట మీద పండుకున్నామన్నా కూర్చున్నామన్నా ఇట్లా నిండుకు వచ్చినాయి. ఎటు నా కాలు చేతులు వస్తాని నేను పేషెంట్ సారు.
ఒక్కదాన్నే ఉంటానయ్యా నేనైతే.
దాన్ని మళ్ళీ సార్లు వచ్చి ఇది ఎక్కించుకున్నారు. ఇంకా తర్వాత మా పిల్లలు ఉన్నారు, వాళ్ళు వస్తలేరు. భయం భయం అవుతాను సారు. వాళ్ళు
మీరు చెప్పండి, ఎట్లా మీ ఏరియాలో పరిస్థితి?
ఇంట్లోకి వచ్చేసి చిన్నపిల్లలు కొంచెం
మరికొంతమంది ఉన్నారు, వీరితో పాటు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ స్థానికంగా గతంలో వరదలు సంభవించి మీ ఇంట్లో
ఎస్, మనం విజువల్స్ లో చూస్తున్నాం వరంగల్లో ఉన్నటువంటి పరిస్థితి. అక్కడే ఉన్నటువంటి మా ప్రతినిధి రాము పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడికక్కడ వర్షాలు కనబడి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఒకసారి నల్గొండ వెళ్దాం. వెంకటరెడ్డి, అక్కడ పూర్తి స్థాయిలో ఇంకా వర్షాభావ పరిస్థితులు కొనసాగేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి అధికారుల అప్రమత్తతతో పాటుగా పునరావాస కేంద్రాల్లో ఎలాంటి ఏర్పాట్లు చేయడం జరిగింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
నల్గొండ జిల్లాకు సంబంధించి దేవరకొండ ప్రాంతంలో నిన్న కురిసినటువంటి అతి భారీ వర్షం మొత్తం 159 మిల్లీమీటర్ల వర్షపాతంగా కూడా నమోదైంది. దీంతో ఇక ఇప్పటికే జిల్లా కలెక్టర్ నిన్నటి నుంచి కూడా జిల్లా ఎస్పీతో పాటు ఇక సమన్వయం చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి 16 డిపార్ట్మెంట్ల అధికారులందరినీ కూడా ఆ ప్రాంతంలో సహాయక చర్యలు చేసేందుకైతే ఇక ఇప్పటి వరకు కూడా ఇక దేవరకొండలో ఉన్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక దేవరకొండ ప్రాంతంలో ఉన్నటువంటి మల్లెపల్లి, కొమ్మేపల్లి ప్రభుత్వ స్కూళ్లు, కాలేజీలకు అదేవిధంగా సెలవులు ప్రకటించినటువంటి జిల్లా కలెక్టర్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ముంపు బాధిత ప్రాంతాలన్నింటినీ కూడా సందర్శిస్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా నల్గొండ జిల్లాలో వరి పంటకు సంబంధించి ప్రస్తుతం మనం చూడొచ్చు. ఈ విజువల్లో ఈ వరి 3 రోజుల నుంచి వస్తున్నటువంటి వర్షానికి కింది భాగం మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. అయితే పైన ఉన్నటువంటి గింజలన్నీ మొలకెత్తుతుంటే అడుగు భాగంలో మొత్తం కూడా ఇలా చీకిపోయిన పరిస్థితి ఉండడంతో కూడా ఇక దీనిపై రైతులు ఆశలు వదులుకోవాల్సిందేనా అంటూ కూడా తీవ్ర ఆందోళనలు అయితే ఉన్నారని చెప్పొచ్చు. ఓవైపుకు పంట నష్టాన్ని అంచనా వేస్తున్నటువంటి జిల్లా అధికారులు మరొక వైపు వ్యవసాయ శాఖతో సమన్వయం చేసుకుంటూనే రెస్క్యూ ఆపరేషన్లు కూడా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక కొన్ని చోట్ల ఇళ్లలోకి నీళ్లు చేరుకోవడమే కాకుండా మరి కొన్ని చోట్ల రోడ్లు డ్యామేజ్ అయ్యి రాకపోకలు కూడా పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి ఉండడంతో అక్కడ ప్రత్యామ్నాయ ఏర్పాట్ల వైపు అయితే జిల్లా కలెక్టర్ తో పాటు ఇక పోలీసు సంస్థలకు సంబంధించినటువంటి ఉద్యోగులందరినీ కూడా ముందుకు తీసుకుసాగుతున్న పరిస్థితి అయితే నల్గొండ జిల్లాలో నెలకొని ఉంది. ఇక మరొక 48 గంటల పాటు ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే కనుక ప్రస్తుతం వరి పంటకు సంబంధించి మాత్రం దాదాపు ఇప్పటికే 10,000 ఎకరాల్లో పంట మొత్తం నీట మునిగి పడిపోయిన పరిస్థితి ఉండడంతో మళ్ళీ కనుక వర్షం వస్తే ఈ 3 రోజుల తర్వాత గ్యాప్ ఇవ్వకపోతే కనుక మరొక 40 నుంచి 50 వేల ఎకరాల్లో నల్గొండ జిల్లాకు సంబంధించి పంట మొత్తం నష్టమవుతుందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి నల్గొండ జిల్లాలో నెలకొని ఉంది. సిరాజ్.
మీరు కూడా అందుబాటులో ఉండండి, మరోసారి వరంగల్కి వెళ్దాం. ఎస్ రాము, అక్కడ ఇంకా ప్రజెంట్ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్? ప్రజలు మాత్రం తీవ్ర ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ లో మాత్రం చాలా స్పష్టంగా కనబడుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తానికి మోంతా తుఫాన్ కారణంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పూర్తిగా మునిగిందనే చెప్పుకోవచ్చు. ఒకవైపు గతంలో ప్రతిసారి కూడా భారీ వర్షాలకు వరదలకు కారణమైన అమరావతి నగర్ కూడా ఈసారి పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. అమరావతి నగర్ తో పాటు వికాస్ నగర్, ఎన్జిఓస్ కాలనీ, హనుమాన్ నగర్, అశోక్ నగర్, సాకరాజ్కుంట, శివనగర్ ఇలా దాదాపు 80 కాలనీలు మాత్రం వరంగల్ త్రినగర్ వ్యాప్తంగా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి మనం ఎక్స్క్లూజివ్ గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం మనం రెండవ డివిజన్ లో ఉన్నాం. ఇక్కడ కూడా గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఇక్కడ వరదలు సంభవించడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు స్థానికంగా ఉన్న అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు ముందస్తుగా ఇక్కడ ప్రజలకు తెలియజేయాల్సిన వాళ్ళు మోంతా తుఫాన్ను అంచనా వేయడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్తున్నారు. దాంతో పాటు రాత్రి 2 గంటలకు అకస్మాత్తుగా వరదలు రావడంతో ఇక్కడ ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిద్రలో వేళకు అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఇళ్లలోకి నీళ్లు చేరడం, దాదాపు ఫస్ట్ ఫ్లోర్ లోకి కూడా నీళ్లు చేరడంతో వాళ్ళు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఇప్పుడు పూర్తిగా వరదలు కాలనీ కాలనీ ముంచెత్తిన తర్వాత ప్రస్తుతం మాత్రం అధికారులు వచ్చి రెస్క్యూ చేసే పనిలో ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ హన్మకొండకు సంబంధించిన జిల్లా కలెక్టర్ తో పాటు ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు కూడా వచ్చి పర్యవేక్షిస్తున్న పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్న పరిస్థితి. దాంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా దాదాపు 4 బృందాలుగా ఇక్కడ చేరి పడవల ద్వారా ప్రజలు లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పటికైతే ఇక్కడ కనీసం లోతట్టు ప్రాంతాల ప్రజలు కనీసం బ్రేక్ఫాస్ట్ తో పాటు కనీసం టీ నీళ్లు కూడా అందని పరిస్థితి ఇక్కడ చాలా వరకు ప్రాంతాల్లో కూడా చూస్తున్న పరిస్థితి. దాంతో పాటు స్థానికంగా ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే కూడా మమ్మల్ని వచ్చి పరామర్శించలేదని స్థానికంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాంతో పాటు హనుమకొండ వెళ్లే దారులు 100 ఫీట్ల రోడ్డు అప్పుడు డక్టు నిర్మాణం చేపట్టి వరదల పరిస్థితి చూస్తామని ప్రభుత్వం దాదాపు 100 కోట్ల నిధులతో డక్టు నిర్మాణం చేపట్టినప్పటికీ కూడా ఆ డక్టుకు సంబంధించి క్లియరెన్స్ చేయాల్సిన అధికారులు గేట్లు ఎత్తేయకుండా ఉండడం వల్ల కూడా అక్కడ చెత్త తట్టుకుని మొత్తం బ్యాక్ వాటర్ మొత్తం బ్యాక్ పూర్తిగా కాలనీలు పూర్తిగా నీట మునిగాయి. దాంతో పాటు తోమి చెరువు, ధర్మసాగర్ చెరువు, వడ్డపల్లి చెరువు, గోపాల్పూర్ రూరల్ చెరువు పూర్తిగా కూడా కట్టలు తెగే ప్రమాదం ఉందని చెప్పేసి ఈ అధికారులు కూడా చెప్తున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న ప్రజలు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీ ఏరియాకి ఈ వాటర్ వచ్చిన గతంలో ఎప్పుడు నచ్చా ఇలాగా?
ఇంతకుముందు 2 సార్లు వచ్చినాయి కానీ ఇంత ఘనం రాలేదు, ఇప్పుడు బాగా వస్తున్నాయి. మా కార్పొరేటర్ గారే ఊళ్ళో ఉన్న జనాలందరినీ బయటికి తీసుకెళ్తారు. ఆయనకు చాలా ఇబ్బందికరంగా ఉండు. చాలా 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 ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నీళ్ళు వచ్చుడు, పళ్ళు కొట్టుకపోడు, కార్ల కొట్టుకపోడు, ఇళ్ళకు 2 ఫీట్లతో నీళ్ళు వచ్చినాయి. ఇంతకుముందు 2 సార్లు వచ్చినాయి కానీ ఇది మొదటిసారి ఇంత ఘనం వచ్చుడు.
మీ ఇంట్లో వంట సరుకులు
కాలనీ మొత్తం.
వాన కొట్టినా కూడా మళ్ళీ ఇంకా చెరువు ఉధృతంగా ప్రవహించినా కూడా ఇంట్లో సామాన్లన్నీ మునిగిపోయి బయట వెళ్ళే పరిస్థితి. ఈ రోజు అయితే కరెంట్ గిట్ల మొత్తం బంద్ అయిపోయింది. ఇబ్బందికరంగానే ఉంది సార్.
స్థానికంగా ఎవరైనా అధికారులు వచ్చి మీ పరిస్థితిని సమీక్షించారా?
ఇప్పటి వరకు పోలీసు చూసి జాగ్రత్తగా ఉండాలని.
మొత్తం మీద తెలంగాణలో మాత్రం భారీ వర్షాలతో మాత్రం అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా నమోదైనటువంటి సిచ్యువేషన్. గంటకు 50 కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురు గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆయా జిల్లాల ప్రజలు ఎవరైతే అలర్ట్ జారీ చేశారో వారు జాగ్రత్తగా ఉండాలనేది మాత్రం ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఓవరాల్ గా మాత్రం ఇప్పటి వరకు మనం వరంగల్ అదేవిధంగా నల్గొండ అప్డేట్స్ ని చూసాం. వరంగల్ నుంచి మా ప్రతినిధి రాము, నల్గొండ నుంచి వెంకటరెడ్డి సమాచారాన్ని అందించారు. సో రాము, వెంకటరెడ్డి మీ ఇద్దరు కూడా thanks. మొత్తం మీద తెలంగాణలో మాత్రం వర్షాల బీభత్సం ఇంకా కొనసాగేటువంటి అవకాశం ఉంది. రాబోయేటువంటి 1-2 రోజులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది.
ఇక ఖమ్మం నగరాన్ని మున్నేరు జల ప్రళయం ముంచేసింది. మోంతా తుఫాను నేపథ్యంలో ఎగువన ముఖ్యంగా వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మున్నేరు మహోగ్రూపం దాల్చింది. అయితే ప్రస్తుతం మున్నేరు 25 అడుగుల వద్ద ప్రవహిస్తుండటంతో అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు.
ప్రభావంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకి వాగులు వంకలన్నీ కూడా పొంగి పొరుగుతున్న పరిస్థితి కనబడుతోంది. అటు ఆంధ్ర రాష్ట్రంలో తీరం దాటిన మోంతా తుఫాన్ ఇటు తెలంగాణ వైపు దూసుకొస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ నుంచి అతి భారీ కూడా వర్షాలు పడుతున్నాయి. వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. సో ప్రస్తుతం మనం ఖమ్మం నగరంలోని మున్నేరు వద్ద మనం ఉన్నాము. ఒక్కసారిగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తో మున్నేరుకు భారీ వరదైతే పోటెత్తిందని చెప్పాలి. ఒక్కసారిగా Mega9TV screen visuals మీద చూసుకోవచ్చు. మున్నేరు ఉగ్రరూపం దాల్చింది. వరద ప్రవాహం ఏ విధంగా ఉందంటే ఒక్కసారిగా కళ్ళు బైర్లు గమ్మే విధంగా మున్నేరు వరద నీరు కూడా భారీగా పోటెత్తడంతో ఒక్కసారిగా ఇటు మున్నేరు ముంపు ప్రాంతాలు అయిన వెంకటేశ్వర కాలనీ, మోతీనగర్, బొక్కలగడ్డ, పద్మావతి నగర్ లాంటి ఈ 4 కాలనీలు కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక్కడ నుంచి ప్రజలు కూడా పూర్తిగా పునరావాస కేంద్రాలకి తరలి వెళ్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. పూర్తిగా మున్నేరు 24.5 అడుగుల వద్ద ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. పూర్తిగా చూసుకోవచ్చు. మున్నేరు పాత వంతెన పిల్లర్లన్నీ కూడా మునిగిపోయి వరద ప్రవాహం ఏ విధంగా పరవళ్లు తొక్కుకుంటూ నీళ్లు ఏ విధంగా ప్రవహిస్తుందో ఒకసారిగా విజువల్స్ చూసుకోవచ్చు. సో పూర్తిగా మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తో ఎగువ జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ఇలా వరదలు కూడా ఎక్కువగా వస్తున్నాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. సో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మోంతా తుఫాన్ ప్రభావంతో మంగళవారం రాత్రి నుంచి కూడా వర్షం కురుస్తుంది. పంటలన్నీ నీట మునిగాయి, కాలనీలన్నీ కూడా జలమయమయ్యాయి. జిల్లా అంతా ఆగమాగమైంది. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. బుధవారం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఖమ్మం కాలవొడ్డు బ్రిడ్జి వద్ద మున్నేరు వరద ప్రవాహాన్ని అధికారులందరూ కూడా సందర్శిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. వరంగల్, జనగామ జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా సాయంత్రానికి 18 అడుగులకు మించి మున్నేరు ప్రవహిస్తుండటంతో అక్కడి లోతట్టు కాలనీ వాసులను పునరావాస కేంద్రాలు తరలించారు. మరోవైపు ఖమ్మం కలెక్టర్తో పాటు పోలీస్ కమిషనర్లు కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి వరదలు, భారీ వర్షాలకు సంబంధించి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో వెంటనే control room toll free number 1077, అలాగే సెల్ ఫోన్ నంబర్ 9063211298కు సమాచారం ఇవ్వాలని అధికారులు ప్రకటించారు. అత్యవసర సమయాల్లో డైల్ 100కు స్థానిక పోలీసులకు పోలీస్ కంట్రోల్ రూమ్ సెల్ నంబర్లు 8712659111కు సమాచారం ఇవ్వాలని పోలీసులు సూచించిన పరిస్థితి కనబడుతోంది. పూర్తిగా ఈ వరదలతో వాహన రాకపోకలు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడిందని చెప్పాలి. పలు మండలాల్లో వాగులు వంకలు పొంగి ప్రవేశించడంతో వాహన రాకపోకలు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. కొణిజర్ల మండలం అంజనాపురం సమీపంలో నిమ్మవాగు ఉధృతంగా ప్రవేశించడంతో లో లెవెల్ వంతెనలు దాటే ప్రయత్నంలో ఒక డీసీఎం వ్యాన్ కూడా కొట్టుకుపోయింది. మహబూబాబాద్ నుంచి ఖమ్మం వచ్చే ములకలపల్లి బ్రిడ్జి వద్ద రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. లాలాపురం దగ్గర పడిగేరు వాగులో స్థానికులు చెప్తున్నా వినకుండా 2 బైకులు వాగులు దాటే ప్రయత్నం చేయగా బైకుపై వెళుతున్న ఇద్దరిని కాపాడిన రెస్క్యూ టీం కాపాడగా బైకులు కూడా కొట్టుకుపోయాయి. ఇటు పూర్తిగా ఎటు చూసుకున్న వరద విలయం మాత్రం క్లియర్ గా కనిపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. గత 2 సంవత్సరాల క్రితం ఆ మున్నేరు వరద కూడా భారీ స్థాయిలో ప్రవహించింది. దాదాపు 36 అడుగుల వద్ద మున్నేరు వరద కూడా 36 అడుగుల వద్ద ప్రవహించింది. సో పూర్తిగా ఇటు కాలనీలు అన్నీ కూడా జలమయమయ్యాయి. అందరూ ఇళ్లలో ఉన్న సామాన్లు వదిలిపెట్టి పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళి మళ్ళీ వరద తగ్గిన తర్వాత ఇంటికొచ్చి చూసుకుంటే మొత్తం బురద మేటలే కనిపించాయి. సో గత సంవత్సరం కూడా మున్నేరు వరదలు వచ్చాయి. కానీ ఈ సంవత్సరం దాదాపు అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేశారు. ప్రమాదకర స్థాయిలో మున్నేరు ప్రవహిస్తూ ఉంది. ఇటు ముంపు ప్రాంత ప్రజలంతా కూడా ఒక్కొక్కరుగా ఇటు పునరావాస కేంద్రాలకు తరలి వెళ్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తంగా ఆ కొట్టుకొస్తున్న వరదలు కూడా విషపూరిత జంతువులు కూడా పాములు తేళ్లు కూడా వస్తున్నాయి. సో దీంతో ఈ ముంపు ప్రాంత కాలనీవాసులు భయాందోళనకు గురుతున్న పరిస్థితి కనబడుతోంది. సో ఎటు చూసినా జల విలయమే కనబడుతుంది. బాధితులంతా కూడా ఆర్తనాదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మున్నేరు పూర్తిగా ముంపు ప్రాంతాలని ముంచేసిన పరిస్థితి ఇక్కడ నెలకొంటుంది. సో ఇది వరదల మీద తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.